సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఏపీ ఎన్నికలలో మరొక అంశం చర్చనీయాంశంగా మారింది. రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తారా లేదా? ఇప్పటికే పోటీకి సంబంధించి ప్రశ్నార్థకంగా మారినటువంటి నరసాపురం స్థానాన్ని వేరే వాళ్ళకి కేటాయించడంతో ఇప్పుడు త్రిబుల్ ఆర్ పరిస్థితి ఏంటి? ఆయన వేరే పార్టీ నుంచి ఏమైనా పోటీ చేస్తారా? అసలు మొత్తానికి పోటీ చేయకుండా బయట ఉంటారనేటువంటి చర్చ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడతాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, త్రిబుల్ ఆర్ పరిస్థితి ఏంటి?
నమస్తే సాయి.
ఆయన పోటీ చేస్తారా లేదా? బీజేపీ తీసుకున్న తర్వాత టికెట్ ఇవ్వకుండా పక్కకు పెట్టడానికి గల కారణాలు ఏంటి? ఆయన వేరే పార్టీ నుంచి ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా ఇప్పుడు?
రెంటికి చెడ్డ రేవడ అన్నట్టుగా ఇప్పుడు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అందరికంటే ముందే ఆయన జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు బావుట ఎగరేశారు. గత 4 ఏళ్ళుగా రకరకాల పద్ధతుల్లో ఆయన పోరాడుతూనే ఉన్నారు. ఎన్నికల ముందర అంటే ఒక 2-3 నెలల ముందర నుంచి కూడా సుదీర్ఘమైనటువంటి మంతనాలు బీజేపీ, Janasena, టీడీపీ కూటమి ఖరారైన తర్వాత, ఖరారై కూడా ఇప్పుడు నెల దాటిపోతుంది. సో ఈ నెల రోజుల్లో కూడా ఆయన ఒక నిర్ణయం అంటూ తీసుకోలేకపోయారు. తాడేపల్లిగూడెంలో టీడీపీ Janasena జాయింట్ వెంచర్లో పెట్టిన సభలో అనూహ్యంగా ఆయన వచ్చాడు, మాట్లాడాడు, వెళ్ళాడు. అలానే టీడీపీ, బీజేపీ, Janasena ఎవరు ఊహించని విధంగా చిలకలూరుపేట మూడింటి కాంబోగా మారిపోయిన నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఆచూకీ కనిపించలేదు. సో అప్పటి నుంచి కొన్ని సంకేతాలు ఉన్నాయి, సందేహాస్పదమైనటువంటి అంశాలు ఉన్నాయి. కానీ ఆయన ధీమాతో ఉన్నారు కాబట్టి, అధిష్టానంతో టచ్లో ఉన్నారు కాబట్టి ఏదో జరుగుద్ది అనుకుని, బట్ ఫైనల్గా ఏంటంటే నర్సాపురం సీటు శ్రీనివాస్ వర్మ, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ రాష్ట్ర కార్యదర్శికి కేటాయించారు. సుదీర్ఘకాలంగా పార్టీకి లాయల్గా పనిచేస్తున్నారు అనేటువంటి ఈక్వేషన్ తీసుకొచ్చారు. ఆల్రెడీ సీట్లు ఖరారయ్యేటువంటి క్రమంలో కూడా బీజేపీలో ఒక వర్గం రాసినటువంటి లెటరు, అలానే దానికి సంతకాల సేకరణ జరిగినటువంటి విధానం, 3 రోజులు పైగా ఢిల్లీలో జరిగినటువంటి పంచాయతీ, వాటి సారాంశం ఫలితంగా బహుశా రఘురామకృష్ణరాజు సీటు కోల్పోయాడు అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి. అలానే రఘురామకృష్ణరాజు కూడా డైరెక్ట్గానే ఒక అనౌన్స్మెంట్ చేశారు. సోము వీర్రాజు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆపరేట్ చేయడం వల్లనే తనకి సీట్ రాలేదు అనేటువంటి ఆరోపణ చేశారు. సో అందులో వాస్తవం ఏంటో ఎంత అనేది ఆయనకే తెలియాలి. కానీ ఫైనల్గా ఏంటంటే ఆయనకి సీటు రాని పరిస్థితి, బీజేపీ అధిష్టానం పైగా ఒకసారి అధికారికంగా అనౌన్స్ చేసిన తర్వాత మార్పులు చేర్పులకు ఆస్కారం 1% కంటే ఎక్కువ ఉండే అవకాశం లేదు. కాబట్టి ఏం జరుగుద్దనేది చూడాలి. అయితే 3 వారాలలో ఏదైనా జరగచ్చు అనేటువంటి ఒక సంకేతం ఇచ్చారు రఘురామకృష్ణరాజు. ఏం చేయబోతున్నారు తెర వెనక ఆయన అనేది ఇప్పుడు ఆసక్తి రేకెత్తించేటువంటి అంశం. పోటీ చేయడం ఖరారు అంటున్నారు కాబట్టి బహుశా పోటీ చేసేదానికి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు 3 పార్టీల కూటమిలో జనసేనకు 2 సీట్లు ఎంపీ సీట్లు అన్నారు. ఒకటి కాకినాడ ఆల్రెడీ ప్రకటించేశారు.
ప్రకటించారు.
మచిలీపట్నం విషయంలో కొంత తర్జన భర్జన జరుగుతుంది, బహుశా అది కూడా రేపు ఎల్లుండో ప్రకటించేస్తారు. ఆ స్పేస్ త్రిబుల్ ఆర్కి కేటాయించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అది కాపు మెజారిటీ ఉండేటువంటి సీటు, ఇప్పుడే కాదు, ఏ పార్టీ ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ కూడా కాపు నాయకులకి ఆ సీటు కేటాయించినటువంటి ఆనవాయితీ ఇంతకాలం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ రిస్క్ చేస్తారని అనుకోవట్లే. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని సీట్లు, అన్ని ఎంపీ సీట్లు కూడా ఆల్మోస్ట్ అనౌన్స్ అయిపోయినట్టే. నరసాపురం తర్వాత పక్కన చూస్తే ఏలూరు ఉంది. ఏలూరుకి ఆల్రెడీ టీడీపీ టికెట్ అనౌన్స్ చేసేసింది పుట్ట మహేష్ యాదవ్కి సంబంధించి. అలానే రాజమండ్రికి పురంధేశ్వరి బరిలో దిగుతున్నారు. అమలాపురం రిజర్వ్డ్ సీటు. సో అక్కడెక్కడ స్పేస్ లేదు. తెలుగుదేశం పార్టీ ప్రకటించాల్సినటువంటి 4 ఎంపీ స్థానాలు మినహా కూటమిలో అన్ని సీట్లపైన క్లారిటీ వచ్చేసింది లోక్సభ స్థానాలకు సంబంధించి. ఈ 4 ఎంపీ స్థానాలు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. విజయనగరం జిల్లా పొత్తులో భాగంగా అది బీజేపీకి వెళ్తుందని ఆశించారు. దాన్ని బీజేపీ క్యాన్సిల్ చేసుకుని రాజంపేట సీటు తీసుకోవడం, ఇది రివర్స్ ఇచ్చేయడం. అక్కడ ఒక ఆప్షన్ ఏంటంటే అశోక్ గజపతిరాజు గారు గతంలో రిప్రజెంట్ చేశారు, ఇప్పుడు ఆయన పోటీ చేయలేను అనేటువంటి నిస్సహాయత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కొంతమంది గేదెల శ్రీనుబాబు ఇట్లాంటి నాయకులు అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి రఘురామకృష్ణరాజుని అక్కడ అకామిడేట్ చేస్తారా అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. కానీ గోదావరి నుంచి ఉత్తరాంధ్రలోకి వెళ్ళి అక్కడ ప్రజలను గెలవడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు, చాలా ఇబ్బందికరమైనటువంటి స్టెప్ అవుతుంది. కాబట్టి అది కన్సిడర్ చేయకపోవచ్చు అనేది నా అభిప్రాయం. లోకల్స్కి అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ అంటే అవకాశం ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అని అనిపిస్తుంది. ఇంకా 2-3 సీట్లు, ఇంకొక 2-3 సీట్లు లెక్క చూస్తే నెల్లూరు సీట్ ఇంకా అనౌన్స్ చేయలే టీడీపీ. టీడీపీ అనౌన్స్ చేయలేదు. కానీ నెల్లూరు సీటు గురించి వైసీపీలోంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఫ్యామిలీ మొత్తం పార్టీలోకి వచ్చి కూర్చుంది. అంటే రాఘవరెడ్డికి ఇస్తారా, శ్రీనివాసులు రెడ్డికి ఇస్తారా, అది డిసైడ్ అవుద్ది. కానీ ఆ ఫ్యామిలీకే టికెట్ అనేది కన్ఫర్మ్. ఇక అనౌన్స్ చేయని ఇంకొక 2 సీట్లు, ఒకటి అనంతపురం లోక్సభ స్థానం, ఇంకోటి కడప లోక్సభ స్థానం. ఈ రెండింటి పరిస్థితి ఏంటి అనేది ఒక చర్చ ఉంది. అదే అక్కడ ఆల్రెడీ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులు బలం క్లియర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అక్కడ కాలువ శ్రీనివాసులు అనంతపురం నుంచి ఆయన కన్సిడర్ చేయొచ్చు అంటున్నారు. ఆల్రెడీ మాజీ ఎంపీలు కొంతమంది అంటే జేసీ ఫ్యామిలీ నుంచి కూడా కొంతమంది పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ జేసీ పవన్ని కన్సిడర్ చేస్తారా, లేదా ప్రభాకర్ రెడ్డి గారు అడుగుతున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డిని కన్సిడర్ చేస్తారా, సో అది కూడా పెండింగ్లో ఉన్న స్థానం. ఇక కడప పార్లమెంట్ స్థానం దిశగా వచ్చేసరికి చూస్తే తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ శ్రీనివాసరెడ్డికి ఆ టికెట్ గతంలోనే బరిలో దిగుతారని అనౌన్స్ చేశారు. ఆయన ఫ్యామిలీలో ఆయన వైఫ్కి టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈయనకి ఇస్తారా లేదా ఇంకొక ఆప్షన్ చూస్తారా, అక్కడ రఘురామకృష్ణరాజుని బరిలో దింపుతారా అంటే పూర్తిగా భౌగోళిక స్వరూపం మారిపోతుంది.
అవును.
కాబట్టి ఎంపీ సీటు విషయంలో రఘురామకృష్ణరాజుకి నో ఛాన్స్, ఎక్కడా కూడా అవకాశం లేదు. ఎవరినైనా ఆపి కానీ తప్పించి కానీ మార్పు చేస్తే తప్పితే రఘురామకృష్ణరాజు లోక్సభ బరిలో నిలవడం అనేది అసాధ్యంగా కనిపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో.
ఎమ్మెల్యేగా నిలబడేటువంటి అవకాశం ఏమైనా ఉందా సార్ ఎక్కడన్నా అడ్జస్ట్మెంట్?
సో ఎమ్మెల్యేగా చూస్తానికి 2-3 కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇంకొక 5 సీట్లు అనౌన్స్ చేయాలి, భారతీయ జనతా పార్టీ ఒక 10 సీట్లు అనౌన్స్ చేయాలి. ఆ 10 సీట్లు ఏవి ఎక్కడ షేర్ చేసుకుంటారనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. సో వీటిలో ఏదన్నా ఒక ఆప్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందా అనేది ఒక చర్చ. అయితే రఘురామకృష్ణరాజు సన్నిహిత వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఆయన ఉండి నియోజకవర్గం నుంచి అక్కడ క్షత్రియ సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువగా ఉన్నటువంటిది. ఇప్పుడు already Manthena Ramaraju Telugu Desam party sitting MLA, ఆయనకి మళ్ళీ టికెట్ కేటాయించారు. ఆయన మీద తిరుగుబాటు చేస్తూ గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి రఘురామకృష్ణరాజు మీద ఎంపీగా కంటెస్ట్ చేసిన కలవపూడి శివ, ఆయన శివరామరాజు, ఆయన కూడా ఇప్పుడు రెబల్ అభ్యర్థి, తెలుగుదేశంగా అక్కడ రెబల్ క్యాండిడేట్ రెడీగా కూర్చుని ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఏదో బంధుత్వాలు ఉన్నటువంటి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే. సో ఒకవేళ కలవపూడి శివని మంతెన రామరాజుని కన్విన్స్ చేసుకోవడం ద్వారా రఘురామకృష్ణరాజు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా దిగుతారా, ఆయన చేరిక తెలుగుదేశం పార్టీలో ఖరారు అవుతుందా, లేదా సీటు వస్తేనే ఆయన తీసుకునే సీట్ ఇస్తామనే గ్యారంటీ ఉంటేనే ఆయన తీసుకుంటారా అనేటువంటి చర్చలు జరుగుతున్నాయి. చూడాలి. ఇంకా అవి కాకుండా ఇంకా ఇతర నియోజకవర్గాల్లో ఎక్కడ మార్పులు చేయొచ్చు, ఎందుకంటే బీజేపీ కూడా 3-4 సీట్ల పైన చాలా ఎక్కువ కసరత్తు చేస్తుంది. ఎవరిని ఎక్కడి నుంచి బరిలోకి దింపాలి అనేటువంటి ఆలోచనతో కొంతమందికి, ముఖ్యంగా సుజనా చౌదరి ఎంపీ సీటు కోరితే ఆయన్ని అసెంబ్లీకి కంటెస్ట్ చేయమని సజెస్ట్ చేశారు. ఆల్రెడీ సోము వీర్రాజు కూడా ఎంపీ అవ్వాలి, ఆమె లోక్సభకు అని చెప్పంటే అసెంబ్లీకి కంటెస్ట్ చేయమని చెప్పని సజెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో అదే తీరులో ఇప్పుడు అకామిడేట్ చేయబోయేటువంటి 10 అసెంబ్లీ స్థానాల్లో గోదావరి జిల్లాల నుంచి తీసుకోబోయేటువంటి, ఆల్రెడీ అది కూడా వెరీ టైట్ ఫ్రేమ్ అది, ఎందుకంటే అనపర్తి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. అనపర్తి నుంచి సోము వీర్రాజును బరిలో దింపాలనేటువంటి చర్చ ఒకటి జరుగుతుంది. అంటే అనౌన్స్ చేసిన క్యాండిడేట్ని వెనక్కి తీసుకుంటారా లేదా ఏం జరుగుద్ది అనేది అది కూడా చూడాలి. సో అదే క్రమంలో ఈయనని ఎక్కడ అకామిడేట్ చేస్తారో అనడానికి గోదావరి జిల్లాలో ఉన్న నియోజకవర్గాల్లో స్పేస్ చాలా తక్కువగా ఉంది. బహుశా ఈసారికి ఆయన కంటెస్ట్ చేయకపోవచ్చు అనేటువంటి సంకేతాలే ఎక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ ఆయన కోసం ఎవరిని ఆపి పెట్టినా కానీ ఇప్పటివరకు వచ్చినటువంటి ఈ అసంతృప్తిని నియంత్రించినటువంటి విధానం మొత్తం కూడా మరొకసారి పెళ్ళుబికేటువంటి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువగా రఘురామకృష్ణరాజు చేసినటువంటి ఒక బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఏదో ఒక పార్టీని నమ్ముకుని తన ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్ళి ఉండాల్సింది. ఈవెన్ బీజేపీలో అయినా కానీ చేరిపోయి ఆయన రాజకీయం చేస్తుంటే అవకాశం ఉండొచ్చు. కానీ ఆయన పార్టీలో చేరకుండా సీటు గ్యారంటీ అంటేనే 3 పార్టీల్లో ఏదైనా సీటు నాదే అనేటువంటి ప్రచారం కూడా ఆయన కొంప ముంచింది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నరసాపురం సీటు Janasena తీసుకున్నా Janasena అభ్యర్థిగా నేనే దిగుతా, తెలుగుదేశం తీసుకున్నా తెలుగుదేశం అభ్యర్థిగా నేనే దిగుతా, బీజేపీ తీసుకున్నా నేనే దిగుతా అన్నారు. అంటే అది ప్రజలకు కూడా కొంత విచిత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ రాజకీయం ఎటు వెళ్తుంది అనేటువంటి సందేహం ఉంది. అలానే దాని ప్రభావం కూడా ఓటర్ పైన ఎక్కువగా చూపిస్తుంది. కాబట్టి ఆయన ఒక క్లారిటీ తీసుకుని ఏదో ఒక పార్టీతో ట్రావెల్ చేస్తుంటే ఈ పార్టీకి ఇంత సమస్య వచ్చి ఉండేది కాదు. ఒకవేళ ఇప్పుడు తెలుగుదేశం గురించి chandrababu నాయుడు వెంట నడుస్తా ఆయన పోరాటంలో భాగం అవుతా అనేటువంటి డైలాగ్స్ చెప్తున్నారు ఆయన. సో ఇదే పని chandrababu నాయుడు జైలుకి వెళ్ళిన రోజునే చేసి ఉండి ఉంటే కనుక తెలుగుదేశం పార్టీ ఎక్కడో దగ్గర అకామిడేట్ చేసి ఉండేదేమో, ఒక ఆప్షన్గా సీరియస్గా కన్సిడర్ చేసి ఉండేదేమో.
అవును.
వాళ్ళు చూస్తారు లేని వీళ్ళు, వీళ్ళు చూస్తారు లేని వాళ్ళు, అందరూ కలిసి ఆయన ఎటు కాకుండా రోడ్డు మీద వదిలేశారు. అందుకే అన్నిటికీ చెడ్డ రేవడగా మిగిలిపోయినట్టుగా కనిపిస్తుంది.
ఎందుకు సార్ అంటే జాతీయ స్థాయిలో కూడా ఆయనకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బీజేపీలో పెద్ద పెద్ద నేతలే పరిచయాలు దగ్గరగా ఉన్నాయి. అయినా కూడా ఆయన చెప్పినట్టు నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అధినేతే ఇలాంటి రాయబారి ఏమైనా చేసి టికెట్ని ఆపించగలిగారా, లేకుంటే ఈయన మీద అంత ప్రభావం ఏం చూపించింది టికెట్ ఇవ్వకుండా ఉండడానికి?
అంటే ఒకటి ఇక్కడ పరిచయాలు ఉండడం, ప్రభావాలు చూపించడం వేరు, పార్టీలో ఉంటే వచ్చేటువంటి బలం వేరు. ఆ బలం లేకుండా నేరుగా ఆ పార్టీ టికెట్ని, ఆ పార్టీ ఐడియాలజీని నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాననుకోవడం అది అవివేకం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సీఎం స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేశారంటే ఏమో చేయొచ్చు అని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక అండర్స్టాండింగ్తో వెళ్తున్నారు అనేటువంటి చర్చ నిన్న మొన్నటి వరకు జరిగింది.
అవును
ఇప్పుడు పొత్తులో ఇటు వచ్చినప్పటికీ కూడా మనసు అటే కొట్టుకుంటుంది అనేటువంటి ఆరోపణలు, విమర్శలు కూడా బీజేపీ మీద వస్తున్న పరిస్థితి ఉంది.
అవును అవును
ప్లస్ బీజేపీలో ఒక వర్గం నేతలు ప్యూర్ వైసీపీకి అనుకూలంగా పనిచేసే వర్గం, అలానే ఒక వర్గం నేతలు ప్యూర్ టీడీపీకి అనుకూలంగా పనిచేసే వర్గం. అసలు బీజేపీ ఆచూకీ లేని పరిస్థితుల్లో ఉంది అక్కడ బీజేపీలో. సో ఏమైనా జరగవచ్చు. సోము వీర్రాజు గారు గత 3 సంవత్సరాలుగా ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి వ్యవహార శైలి మొత్తం కూడా అగెనిస్ట్ chandrababu నాయుడు. chandrababu నాయుడు విపక్షంలో ఉంటే మేము chandrababu నాయుడు ఓడిస్తామని స్టేట్మెంట్లు ఆయన ఇచ్చాడు. సో అంటే అది కొట్టిపారేయలేని అంశంగా కనిపిస్తుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు వ్యవహార శైలి, ఆయన పార్టీ పేరు దగ్గర నుంచి పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆయన తన మాట తీరుతో విపరీతమైనటువంటి ద్వేషం, కోపం పెంచుకునే విధంగా చేశారన్నది కూడా వాస్తవం. సొంత నియోజకవర్గానికి వెళ్ళలేకపోతున్నాను అనేటువంటి ఆవేదనతో ఆయన మాటలన్నీ అన్నారు అనేది ఇంకొకటి. అలానే అధికార పార్టీలో ఉన్నటువంటి chandrababu నాయుడు, ఇటు విపక్షంలో చూస్తే కనుక chandrababu నాయుడు ఎలాగ ఒక నాయకుడిగా ఉన్నాడో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడు. జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తూ ఉంటే మరి ఆ పార్టీ నాయకులందరికీ కూడా అసంతృప్తి ఉంటుంది.
అవును
ఏదో ఒకటి చెయ్యాలి, అసలు ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఆపాలి అని Pawan Kalyan ఆలోచిస్తున్నారు. కాబట్టి రఘురామకృష్ణరాజు విషయంలో ఆలోచించకుండా ఎందుకుంటారు? ఈయనకి అసలు పోటీ చేయడం కాదు, సీటే రాకుండా చేస్తే ఏ గోళ ఉండదు కదా. ఇప్పుడు పోటీ చేసి ఓడించడం కంటే కూడా అసలు ఆయన సీటే రాకుండా చేస్తే ఆప్షన్స్ ఉపయోగించవచ్చు, ఉంటాయి కదా లైఫ్ లైన్స్ 1 2 3 అని ఉంటాయి కదా, అలాంటి లైఫ్ లైన్ ఏదైనా వాడి ఉండొచ్చు.
అవును
దానికి సంబంధించి అలాంటి ఇన్ఫర్మేషన్ రఘురామకృష్ణరాజుకి ఎక్కువ వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఆయన సోర్సెస్ అన్నీ దాని మీద పనిచేస్తూ ఉంటాయి కాబట్టి ఆయన చెప్పిన దానిలో వాస్తవం ఉండలేదు, వాస్తవం లేదు అని చెప్పడానికి కూడా అవకాశం లేదు. అందుకనే ఏదైనా జరిగి ఉండొచ్చు తెర వెనుక. ఫైనల్గా లూజర్ ఎవరంటే రఘురామకృష్ణరాజు.
అవును
అందుకే ఓటమిని అంగీకరిస్తున్నాను అని చెప్పని అన్నారు. 3 వారాల్లో ఏదైనా జరగచ్చు, అద్భుతం అనేటువంటి మాట చెప్తున్నారు. ఇప్పుడు టికెట్స్ డిసైడ్ చేయడంలో, పార్టీ అభ్యర్థుల్ని ఖరారు చేయడంలో పార్లమెంటరీ బోర్డు, అలానే అక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయి కమిటీ డిసైడ్ చేసింది. ఒకవేళ దీన్ని అవుట్ ఆఫ్ the box మళ్ళీ మోడీ గారితో కానీ అమిత్ షాతో కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయించగలుగుతారేమో, చెప్పలేం కదా. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక ప్రధానమైన సమస్య ఏమొస్తుందంటే నర్సాపురం పార్లమెంటు స్థానం పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైనటువంటి జనాకర్షణ కలిగినటువంటి లోక్సభ అభ్యర్థిని పెడితే అసెంబ్లీలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక కొత్త అభ్యర్థితో ప్రయోగం చేయడం వలన ఈవెన్ అటువైపు వైసీపీలో కూడా కొత్త అభ్యర్థినే బరిలోకి దింపినటువంటి పరిస్థితి. సిట్టింగ్ రఘురామకృష్ణరాజు కాబట్టి కొత్త అభ్యర్థి వచ్చినట్టే లెక్క.
అవును.
అక్కడ ఏమైనా పాత అభ్యర్థి అంటే రఘురామకృష్ణరాజే అవుతారు. కాబట్టి ఇద్దరికి కూడా రెండు పార్టీలకు కూడా ప్రధానమైన పార్టీలకు అంటే బీజేపీ అభ్యర్థి నిలబెడుతున్నటువంటి తరుణంలో బీజేపీ అభ్యర్థి కొత్త అభ్యర్థి, అలానే ఇక్కడ ఈ వైసీపీ అభ్యర్థి కూడా కొత్త అభ్యర్థి.
వైసీపీ కూడా కొత్త.
కాకపోతే ఎవరు ఎంత ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, ఎవరు వెనక ఎక్కువ శక్తులు పనిచేస్తాయి అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి. అదే రఘురామకృష్ణరాజు అయితే ప్రత్యర్థి శక్తియుక్తుల్ని అంచనా కట్టడం ద్వారా ఎవరి సహకారంతో దాన్ని బద్దలు కొట్టచ్చు అనేటువంటి వ్యూహం కూడా చేయగలిగి ఉంటారు అనేటువంటి నమ్మకం స్థానిక ఓటర్లో ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంది, స్థానిక లీడర్స్లో కూడా ఉండేటువంటి అవకాశం. అందుకే 7 నియోజకవర్గాల్లో కూడా గెలుపుకి ఆయన వైపు నుంచి ఒక పర్సంటేజ్, ఒక 10%, 5%, 15% యాడ్ అవుతుంది అనేటువంటి ఆలోచన అసెంబ్లీ అభ్యర్థులకు ఎక్కువగా ఉంది. కానీ ఎప్పుడైతే ఇప్పుడు అభ్యర్థి మారారో పూర్తిగా కొత్త అభ్యర్థి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లోక్సభకి బీజేపీ అనౌన్స్ చేసిన క్యాండిడేట్లు అందరిలో, లోక్సభ అభ్యర్థులు అందరిలో అసలు ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి నరసాపురం అభ్యర్థి మాత్రమే. మిగతా వాళ్ళందరూ చట్టసభల్లో పనిచేశారు ఏదో ఒక దశలో. ఇప్పుడు సీఎం రమేష్ని అనౌన్స్ చేశారు అనకాపల్లి, ఆయన ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడు 2 సార్లు, కొత్తపల్లి గీత ఒకసారి పార్లమెంట్ సభ్యురాలు, దగ్గుబాటి పురంధేశ్వరి కేంద్ర మంత్రిగానే పనిచేసి వచ్చారు.
అవును.
ఇటు పక్కన చూస్తే కిరణ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ ఆయన సీఎం రాష్ట్రంలో 1989 నుంచి బహుశా 2014 వరకు, 2014లో మొదటిసారి అంటే కంటెస్ట్ చేయలేరు 2014లో, 2019 కూడా రాజకీయాలకు దూరంగానే ఉన్నాడు ఆయన.
సీఎంగానే ఉన్నారు. అవును.
రాష్ట్ర విభజన తర్వాత ఈ 10 ఏళ్ళు ఆయన ఒక రకంగా వానప్రస్థంలో ఉన్నట్టుగా లెక్క, అయినప్పటికీ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ ఈ క్యాండిడేట్కి నరసాపురం అభ్యర్థిగా ప్రకటించినటువంటి శ్రీనివాస్ వర్మ మాత్రం పార్టీపరమైనటువంటి కార్యాచరణలో నిమగ్నం అయ్యి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కానీ, చట్టసభల్లో కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించినటువంటి విధానం, ఒక్క కౌన్సిలర్గా ఏదో ఒక్క ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది ఆయనకి అంతే, ఇంకా మిగతా ఏది కూడా ఆయనకి లేదు ఆ పై స్థాయిలో. కాబట్టి ఆయన ఎలా తట్టుకుంటారు అనేది ఇప్పుడు అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని అయోమయానికి గురి చేస్తున్నటువంటి అంశం. అది ఏ విధంగా భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం వీళ్ళలో భరోసా నింపుతుంది, ప్రత్యర్థిని కట్టడి చేసేందుకు కావాల్సినటువంటి బలాన్ని ఇస్తుంది అనేది వేచి చూడాలి.
రైట్.
3 వారాల్లో ఏదైనా జరగవచ్చు అన్నారు కాబట్టి ఏమో గుర్రం ఎగరవచ్చు అనుకుని మనం చూడాలి.
రైట్. మొత్తానికి అది ఆ త్రిబుల్ ఆర్ పరిస్థితి. నరసాపురం టికెట్ ఆశించినటువంటి రఘురామకృష్ణకి మొండి చేయి కనపడింది. పూర్తిగా అక్కడ టికెట్ని వేరే వాళ్ళకు కేటాయించడంతో అసలు ఎక్కడ పోటీ చేస్తాడనేటువంటి ఒక క్లారిటీ కూడా లేకపోవడం, టికెట్ ఉంటుందా లేదా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ కూడా, ఇతర పార్టీలకు వెళ్ళినా కూడా ఉంటుందా లేదా అనేటువంటి ఒక డైలమా కొనసాగుతుంది. చూడాలి మరి రఘురామకృష్ణంరాజుకి ఇంకా ఈ 3 వారాల టైం ఏదో పెట్టుకున్నారు కాబట్టి అప్పటి వరకైనా క్లారిటీ వస్తుందా లేదో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.